హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి జిగిరిదంద అనమాట. ఇది మనము చిన్నగా ఉంటుంది, మనము వాటర్లో వేస్తే చాలా ఎక్కువ అవుతుంది అనమాట. ఈ గుజ్జంతా ఇట్లా కొంచెం వేసుకుంటే చాలు, ఎక్కువ అవుతుంది మనకు. ఇవి వచ్చేసి సబ్జా గింజలు కదా, తెలుసు అందరికీ. నిమ్మకాయ మాకు ఇక్కడ ఒక్కోటి వచ్చి 7 రూపీస్ అండి. చాలా కాస్ట్ పెరిగిపోయినాయి, ఎండ ఎక్కువ కాస్ట్ ఉన్నాయి ఇక్కడ నిమ్మకాయలు. ఇంకా చలవ చేసేదానికి నేను ఇట్లా నిమ్మరసం చేసుకొని రోజు తాగుతున్నాను ఎండాకాలం కాబట్టి. ఇట్లా ఏంటంటే స్పెషల్గా ఏంటంటే ఇది జిగిరిదంద. దీన్ని చెన్నై వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తుంటారు మామూలుగా జిగిరిదంద. ఇది katora అని కూడా అంటారు దీన్ని. దీన్ని మామూలుగా మనకు ఫలూదాలో వీటిల్లో ఎక్కువ యూస్ చేస్తుంటారు. నేనేంటంటే ఇలా యూస్ చేశాను. ఇవి వచ్చేసి కూల్ వాటరు ఫ్రిడ్జ్లో పెట్టినటివి, లేదంటే కుండలో వాటరు. మా ఇంట్లో కుండ కూడా ఉంది, కుండలో వాటర్ కూడా పోస్తాను నేను. ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. ఇలా మనం ఏంటంటే నిమ్మరసాన్ని ఇలా చేసుకొని బాగా ఇలా మెల్ట్ చేసేస్తే మనము ఊరికే ఈజీగా షుగర్ కరిగిపోతుంది. గంటితో కానీ తిప్పితే మనం ఇలా తిరగొట్టాల్సిన అవసరమే లేదు. అలా చూడండి, నేను అలా గెరిటతో తిప్పినప్పుడు ఆ కింద ఉండే షుగర్ అంతా ఈజీగా కరిగిపోతుంది. ఇది ఒక టిప్ అనమాట. తొందరగా చక్కెర కరగాలంటే మనము ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి చలవ చేస్తుంది అనమాట ఈ ఎండాకాలంలో బాగా. ఇది వచ్చేసి రస్మల మాలాస్ వాళ్ళది షుగర్ సిరప్ అనమాట. సిరప్ ఇది ఫ్లేవర్కి యాడ్ చేశాను నేను, రోజ్ సిరప్. ఇది భలే ఉంటుంది ఫ్లేవరు, అందుకని వేసాను. దీంట్లో మిల్క్ కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇదండి, ఇది katora వేసుకున్నాను. భలే చలవండి ఇది. ఎక్కువ చెన్నై వాళ్ళు భలే యూస్ చేస్తుంటారు. ఫలూదాలో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా వన్ సింక్ అవ్వలేదు. ఇలా ఇంకా ఫైనల్గా మనము సబ్జా గింజలు వేసేసుకొని మనం ఇట్లా చేసుకోవచ్చు. ఇంకో విధంగా ఇవి వచ్చి ఓన్లీ సబ్జా గింజలు మీ దగ్గర ఉంటే ఫ్లేవర్ యాడ్ చేసుకోండి, లేదంటే నార్మల్గా కూడా ఇట్లా katora యాడ్ చేసేసి అద్దండి చూపించిన విధంగా అట్లా చేసుకోండి. తాగారనుకోండి చలవ చాలా చలవ చేస్తుంది ఇది ఒంటికి. మన ఎండాకాలంలో ఇవి తాగాలన్నమాట. అప్పుడప్పుడు ఇలాంటివి తాగుతుంటే ఎంత వేడున్నా తొందరగా తగ్గిపోతాయి. ఇది డైలీ మనము ఈ katora ఎండాకాలం అనే కాదు, వేడి ఒళ్ళు వేడిగా ఉంటుంది కదా ఒళ్ళు, వాళ్ళకు కూడా మనము రోజు కటోరాని మనము నానబెట్టుకొని ఇట్లా తీసుకుంటే నార్మల్గా వాటర్లో వేసుకొని సబ్జా గింజలు వేసుకొని తాగితే చలవ చేస్తుంది. ఇప్పుడు నాదనుకోండి, నాకేందంటే నాది వేడి వల్లు, అలాగా నేను కూడా అప్పుడప్పుడు ఇలా చేస్తుంటాను అనమాట. కటోరాని ఇంతకుముందు చేసేదాన్ని నేను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, మర్చిపోవద్దు. కష్టపడి వీడియోలు చేస్తున్నాము, సపోర్ట్ చేయండి. ఇదండి ఇక్కడ మా పాప తాగుతుంది, బాగుందని చెప్తుంది. చూడండి చాలా బాగుంటాయి ఇవి. ఇట్లా మింట్ వేసుకొని తాగితే కూడా చాలా హెల్దీగా ఉంటుంది అనమాట. ట్రై చేయండి, కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుందంట. Thank.